యువగళం అటర్ ఫ్లాప్ అయిందంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లు ఎలా చూడొచ్చు అంటారు? అసలు సక్సెస్ ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందంటారు మీరు?
యువగళం ఈ రాష్ట్రంలో పూర్తిగా సక్సెస్ అయింది, విజయవంతమైంది. మామూలుగా నారా మన లోకేష్ గారు నారా లోకేష్ గారు యువగళం ప్రారంభించిన రోజే మరి కుప్పం నుంచి అనేకమైన ఆటంకాలు, అరెస్టులు కల్పించినా కానీ దాదాపు మూడు వేల నూట అరవై రెండు కిలోమీటర్లు ఇవన్నింటినీ కూడా అధిగమించి ప్రభుత్వానికి మరి సిగ్గు తెచ్చుకోవాలి. వీటన్నిటిని కూడా అధిగమించి విజయవంతం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో వైకాపా పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వైఫల్యం కాటానే ఈ యువగళం విజయ సభ విజయవంతమైందని చెప్పి కూడా నేను గుర్తు చేస్తున్నా. మొత్తం అన్ని రంగాల్లో విఫలమైన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్లే ప్రజలందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఏ సభ పెట్టినా, ఏ యాత్ర పెట్టినా బ్రహ్మాండంగా లక్షలాది మంది మరి దాంట్లో భాగస్వాములు అవుతా ఉన్నారని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. అందువల్ల ఎవరన్నా వైసీపీ వాళ్ళు యువగళం ఫెయిల్ అయిందంటే వాళ్ళ భ్రమ భ్రమల్లో ఉన్నారు. వైకాసా పార్టీని బంగాళాఖాతంలో కలపటానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదైతే మా లోకేష్ బాబు చెప్తున్నాడో నూట అరవై సీట్లు తగ్గకుండా వస్తాయని, అది రేపు ఈ రాష్ట్రంలో జరగబోతుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అందువల్ల వైసీపీ వాళ్ళ భ్రమల్లో బతకండి, ప్రజలకి ఏం చేయకుండా ప్రజల ఆస్తులు దోసుకొని, అలానే ఈ రాష్ట్రంలో ఉన్న వైన్స్, మైన్స్ మరి అన్నింటినీ కూడా వ్యాపారాలు చేసి లబ్ధి పొంది మొత్తం ప్రజల్ని మరి బజార్ల పాటు పెట్టి అప్పుల పాలు చేసి రాష్ట్రంలో పది లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రతి వ్యక్తికి అప్పుండేట్టుగా చేసిన ఈ దరిద్ర ప్రభుత్వాన్ని ఎప్పుడు వదిలించుకుందాం అని చెప్పి మరి ప్రజలు మరి ఆదుర్దాగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వాన్ని మరి పక్కన పెడతాం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఏదైతే తెలంగాణలో మరి జరిగిందో అదే కూడా అది కూడా ఇక్కడే కూడా రిపీట్ అవుతుందని చెప్పి కూడా నేను మనవి చేస్తూ, ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ యువతకి రాగానే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పాం. అటనే మహిళలకి మరి బిడ్డలకి రో నెలకి పదిహేను వందలు ఇస్తామని చెబుతున్నాం.
ఆర్టీసీ నిరుద్యోగులు మూడు
అలానే నిరుద్యోగ భృతి ఇస్తామని చెబుతున్నాం, మరి మూడు వేలు.
మూడు ఉచిత
అలానే ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలకి మా మూడు వేలు ఇస్తా అని చెప్పి ఆ రోజు ఐదు సంవత్సరాలకి మూడు వేలు ఇవాళ ఇస్తా అన్నాడు ఎన్నికల ముందు. ఇవన్నీ నమ్మొద్దు. ఇది చంద్రబాబు గారు కానీ ఆ రోజు వచ్చి ఉంటే మూడు వేల రూపాయలు మొదటి నుంచి కూడా ఇచ్చి ఉండేవాళ్ళం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
మహిళలకు ఆర్టీసీ.
ఇప్పుడు మనం రేపు చంద్రబాబు గారు రాగానే పెన్షన్ కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అవి ఆగవు. ఏదైతే దాదాపు మరి తొంభై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రద్దు చేశాడు. ఇవన్నీ కూడా మరి రేపు చంద్రబాబు గారి నాయకత్వంలో వచ్చే ప్రభుత్వంలో అతనే జ మన వైఎస్ మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చే ప్రజాప్రభుత్వంలో ఖచ్చితంగా వీటన్నిటిని కూడా పునరుద్ధరించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకనే బాబు ష్యూరిటీ మరి గ్యారంటీ అనే కార్యక్రమాన్ని మరి మా వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా తీవ్రంగా విచ గ్రామాల్లో నిర్వహిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ మాట కట్టుబడి రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటానికే ఇవన్నీ కూడా చేస్తున్నామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను.